అత్యంత ఆదరణ పొందుతున్న number 1 premium range beauty products ARM Pearl Beauty. జనరల్గా ఓ వయసు వచ్చిన తర్వాత ఆడమగ కలిసి పెళ్లిళ్ళు చేసుకుంటుంటారు. కొందరు ప్రేమించి పెళ్లి చేసుకుంటుంటే మరికొందరు తల్లిదండ్రులు కుదిర్చిన వివాహాలు చేసుకుంటుంటారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఓ అత్త తన కోడలను పెళ్లి చేసుకోవడం మీరు ఎప్పుడైనా వినడం కానీ చూడడం కానీ చేశారా? ఏంటి మీకేమైనా పిచ్చా? అత్త కోడలను పెళ్లి చేసుకోవడం ఏంటని కోప్పడుతున్నారా? ఒక్క నిమిషం ఆగండి, నేను చెబుతున్నది ముమ్మాటికి నిజమండి బాబోయ్. అవునండి, ఓ మహిళ తన భర్తకు గుడ్ బై చెప్పి తన కోడలిని పెళ్లి చేసుకుంది. తాజాగా బీహార్లో చోటు చేసుకున్న ఈ వింత ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. ఇక విషయానికొస్తే బీహార్లోని కుచైకోట్ పరిధిలోని బెల్వా గ్రామానికి చెందిన ఓ మహిళకు గతంలో వివాహం జరిగింది. పెళ్లైన నాటి నుంచి దంపతులు బాగానే ఉన్నారు. కానీ రాను రాను ఈ మహిళ తన మేనకోడలపై మనసు పడింది. ఇంతేకాదు, ఇదే విషయాన్ని ఆమెకు చెప్పడంతో ఆమె కూడా ఓకే చెప్పింది. ఇక ఇంకేముంది, గత 3 ఏళ్ల నుంచి అత్తాకోడళ్ళు గువ్వా గోరింకల్లా ప్రేమ విహారంలో తేలియాడుతూ ఉన్నారు. ఇంతేకాదు, రాను రాను ఒకరిని విడిచి మరొకరు ఉండలేనంతగా మారిపోయారు. ఇక ఇలా అయితే కాదని భావించిన జంట ఇటీవల ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చెక్కేశారు. హిందూ సాంప్రదాయం ప్రకారం ఓ గుడిలో దండలు మార్చుకుని పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత ఆ అత్త తన మేనకోడలి మెడలో 3 ముళ్ళు వేసింది. అనంతరం గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఎట్టకేలకు వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఇక అనుకున్నది సాధించామని ఇద్దరూ సంతోషపడ్డారు. బతికినన్ని రోజులు ఇలా ఇద్దరం కలిసే ఉంటామంటూ ప్రమాణాలు కూడా చేశారు. అయితే వీరి పెళ్లికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారుతున్నాయి. దీన్ని చూసిన నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కోలా కామెంట్స్ చేస్తున్నారు. ఏదైతేనే మొత్తానికి పెళ్లి చేసుకున్నారు, కంగ్రాట్స్ అంటూ కొందరు కామెంట్ చేయగా, ఇదేం విడ్డూరంరా బాబు అంటూ మరికొందరు రాసుకొచ్చారు. ఇంతకు ఈ అత్త కోడళ్ళ పెళ్లిపై మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి.